सिंदूरारुण विग्रहाणिक्यमौलिस्फुर नायक शेखर स्मित मुखी मापी नवक्षोरुहां पाणिभ्या मलिपूर्ण रत्न चषक रक्तोत्फल बिभ्रते सौम्यां रत्नघर्तरक्तचरण ध्यात्परामंबिका अरुणां करुणातरंगिताक्षेम भृतपाशां कुशपुष्पबाणचापां अनिमादिभिरा वृषाम् मयोखै लहमिच्छेव विभावये भवानीं यायेत् पद्मासनोत्साम निगर्तवदनां पद्मवत्रायताक्षेम हेमावाम् पीतवस्त्राम् पर करकलितहे लसक हेमपत्नां वरांगें सर्वा आलंकारयुक्तम् सकालमाभाजतम् सर्वसंपत्प्रदात्रिम् सकुंकुमविलेपनामलेकतुं विकस्तु ऋकाम् समं दहसित एक्षणम् शासयदाचा पपाशम् कुशम् मसे सजनोविनिमरणामल्य भूषां ब्रह्म जपा कुष्मभासुरां जपा विधो अनरीदं विकाम विन्दुवेले रवाजारो ఫిబ్రవరి నెల మాస ఫలితాలు చెప్పుకుందాం ఇంతకుముందు మూడు నెలలు శుక్రమహోవి వివాహాలు శుభకార్యాలు ఏవి జరగడానికి అవకాశం లేదు మరి ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు నుండి మా మరి శుక్రమహో అయిపోయింది అక్కడి నుంచి లగ్నాలు శుభ లగ్నాలు మాఘమాసం లగ్నాలు ప్రారంభమవుతున్నాయి మరి ఈ మాఘమాసంలో వివాహాది శుభకార్యాలు అనేవి కూడా మంచి రోజులు అట్లాగే తర్వాత మహాశివరాత్రి ఇది చాలా మనకు హిందూ ధర్మానికి చాలా విశేషమైనటువంటి పదిహేనవ తారీఖు మాత్రం మహాశివరాత్రి శివుడికి ప్రీతైనటువంటి రోజులు ఈ మాఘమాసం పార్గొ మాసం పూర్తిగా లగ్నాలు ఉన్నవి మంచి టైములు ఇవి కాబట్టి అన్ని కార్యక్రమాలకు కూడా చాలా విశేషమైన రోజులు తర్వాత ఇప్పుడు వస్తున్న పరిస్థితులను బట్టి చాలామంది వివాహం దగ్గరికి వచ్చేప్పటికల్లా చాలా తేడా పడుతున్నారు ఎట్లా అంటే ముందు పేర్లను బట్టి చూస్తున్నారు పేర్లను బట్టి చూస్తే తర్వాత తేడా వస్తుంది పేర్లను బట్టి చూడటం కాదు డేట్ ఆఫ్ బర్త్ని బట్టి చూడాలి డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన తారీఖు నెల సంవత్సరం టైం బట్టి వివాహానికి చూడాలి అట్లా చూడకుండా ఏదో పేరును బట్టి పులి మేక ఆవు పులి ఇట్లాంటివి చూస్తున్నారు అది కాకుండా ఎట్లా చూడాలి అంటే మరి భార్య భర్త ఇద్దరికి కూడా షష్టాష్టకాలు అంటారు వీళ్ళ రాశికి ఆరో రాశి వాళ్ళ రాశికి ఎనిమిదో రాశి ఇది షష్టాష్టకాలు ఈ షష్టాష్టకాలు కనుక చూడకుండా పెళ్లి చేస్తే అయిన తర్వాత నెల తిరగకుండానే వాళ్ళు విడబడిపోయే పరిస్థితులు ఉన్నాయి ఇది కాకుండా కాల సర్ప దోషం కుజ దోషం ఇవి ఒకటి షష్టాష్టకాల ఒకటి ముఖ్యంగా చూడాలి ఇవి చూడాలంటే ఇద్దరికి కూడా పెళ్లి కూతురు పెళ్ళికొడికి కూడా డేట్ ఆఫ్ బర్త్ అన్నీ చూసుకోవాలి ప్రతి వాళ్ళు ఏం చేస్తున్నారంటే వివాహానికి ఖర్చు ఎంత ఖర్చు పెడుతున్నారంటే ఒక భోజనం పాట కచేరీలు మరి సరిగ్గా చెప్పాలంటే మరి ఈ భోజనం ఎంత ఉంటుంది అంతా రకరకాలైన పిండి వంటలు విపరీతమైన ఖర్చు పెడుతున్నారు బఫే అంటారు ఈ బఫేలో వాళ్ళు ఇరవై ఇరవై రకాలు చేస్తే వాళ్ళు ముప్పై చేయాలి వాళ్ళు యాభై చేయాలి ఒకళ్ళు అరవై చేయాలి పాట కచేరీ పెట్టాలి ఈ పెళ్లి జరిగేటప్పుడు ఖర్చు దాదాపు లక్షలు పెడుతున్నారు కానీ ముఖ్యమైనది అంటే పెళ్ళి జరగాలి అనేటట్లయితే పెళ్ళి జరిగితే రేపు పొద్దున భార్యాభర్తలు ఇద్దరు కూడా కలిసి శాశ్వతంగా జీవించాలి అది కావాలంటే సరైన తెలిసిన వాళ్ళ దగ్గర చూపించుకొని పెళ్లి చేయాలి అట్లా కాకుండా బ్రాహ్మణు లేకపోతే జ్యోతిష్యం చెప్పేవాడు ఇది ఇట్లా చెప్పాలి దేనికి ఇంత ఖర్చు అవుతుంది అనగానే ఎందుకు ఇంత ఊరికి చెప్పండి తేలిగ్గా చెప్పండి తేలిగ్గా చెప్పింది బరువుగా చెప్పేది తేలిగ్గా చెప్పాలంటే డేట్ ఆఫ్ బర్త్ లేకుండా చెప్ప చెప్పలేము డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త ద్వారా చెప్పాలి వీళ్ళ కలియకుంటుందా ఉండదా విలబడిపోతారా అది తెలుసుకొని పెళ్లి చేయాల్సిన బాధ్యతలు తల్లిదండ్రులకు ఉన్నాయి తర్వాత పిల్లలు చదువుకొని ఉద్యోగం చేస్తున్నారు ఉద్యోగం చేస్తుంటే ఆడపిల్ల మా పిల్లలు కూడా అక్కడ ఉద్యోగం చేస్తున్నారు వీళ్ళు వీళ్ళు మాట కలిసి మేము ప్రేమించుకున్నాం మేము పెళ్లి చేసుకుంటాం వాళ్ళు సెటిల్ అయిపోతారు సెటిల్ అయిపోయి తల్లిదండ్రులు తండ్రుల దగ్గరికి వచ్చి నేను అమ్మాయిని ప్రేమించాను పెళ్లి చేసుకుంటాను మరి అదే మన కులం కావాలా గోత్రం అంటే కాదు నేను ఈ అయితే చేసుకుంటా లేకపోతే చస్తానంటాడు సరే వాళ్ళు ఒప్పుకోరు మా దగ్గరికి వస్తారేమండి మేమిద్దరం ప్రేమించుకున్నాం మా కుదురుతుందా కుదరదా చెప్పండి అడుగుతారు ఇవాళ మీ కుదరదని చెప్తే మానుకుంటారంటే మానుకోరు మానుకోనప్పుడు మంచిగా చోట చూసుకోవాల్సిన అవసరం ఉంది ఇప్పుడు పెళ్లి చేసుకోవాలంటే ముందు జాతకాలు కలిసి వెయ్యాలేవో చూడాలి చూసిన తర్వాత పిల్లలు చూడాలి అది లేకుండా పెద్దవాళ్ళు కానీ చేసుకుంటే పిల్లలు కానీ స్వతంత్రమైన తీసుకొని ఈ విధంగా చేసుకొని నెల రెండు నెలలు తిరగాని కోర్టుకెక్కి మరి విడాకులు రాక విపరీతంగా కోర్టులో ఇవన్నీ మూలుగుతున్నాయి లాయర్లు కూడా విసుక్కుంటున్నారు కాబట్టి నేను చెప్పబోయేది ఏంటంటే ఎవరైనా సరే వివాహాలకి టైము కాబట్టి ఈ టైంలో జాగ్రత్తగా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మాత్రం మీరు వివాహానికి కుదురుతుందా లేదా అనేది చెప్పాలంటే మేము చెబుతాం అయితే దాని తగిన ఫీజు తీసుకొని చెబుతాము ఇట్లా చేసుకుంటే మీకు అన్ని విధాల మంచిది స్వస్తి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఫిబ్రవరి నెల ఎనిమిదవ రాశి వృష్టి రాశి ఈ వృష్టి రాశికి ఇప్పటికీ మూడు నెలలు చెబుతున్నా ఏ గ్రహం కూడా పూర్తిగా బాగాలేదు చాలా ఇబ్బందికరంగా ఉంది కుజురోహుడు శుక్రుడు తప్పితే ఏ గ్రహాలు కూడా పూర్తిగా బాగాలేదు మీరు ఏ పని చేయటానికి కూడా పనికిరారు ఎందుకు పనికిరారు అంటే దేంట్లో వేలు పెట్టినా ఆ వేలంతవరకు కత్తిరించుకుపోయినట్టే నీళ్ళల్లో పెడితే వేలు కత్తిరించుకోవడం అంటే జరుగుతుందా జరిగే పని కాదు మన టైం బాగున్నప్పుడు ఆ వేలు ఊడి కింద పడిపోతుంది అంతా విపరీతమైనటువంటి సమస్యలు ఈ రాశికి కనబడుతుంది ఈ కుజుడు మరి పూర్తిగా కుజుడు బాగున్నాడు కానీ ఈ కుజుడు వల్ల సమస్యలు ఈ వృష్టి రాశికి కుజుడు అధిపతి తృతీయంలో ఉన్నాడు కానీ ఈ శని బాగాలేడు రాహు బాగాలేడు బుధుడు బాగాలేడు రవి బాగాలేడు గురువు బాగాలేడు మరి కేతు బాగాలేడు గురువు అష్టమంలో ఉన్నాడు ఈ గురువు అష్టమంలో ఉండటంలో చేత చాలా ఇబ్బందిగా ఉంటుంది నోరా మేపుకు దెబ్బలు తాకి అన్నారు చెప్పులు ఉన్నాయండి చెప్పు తిగిపోయింది ఈ చెప్పు కుట్టించుకుంటే పర్వాలేదు కాదండి అవతల బారేసి కొత్త చెప్పు కొడుకుంటే పర్వాలేదు ఈ చెప్పు సరిగ్గా లేకుండా నడిస్తే బోర్లబడి తలకాయి పోతుంది అయితే పరిస్థితి రావటానికి అవకాశం ఉంది గురువు నీ బుద్ధిని చేస్తాడు నువ్వు చేత్ తెగిపోయిన చెప్పులు వేసుకుని నడవటం తప్పు నీదే తప్పు మరి చెయ్యిపోయిన చెప్పును కుట్టించుకున్నా కుట్టించుకోవాలి లేకపోతే కొత్త చెప్పు కన్నా వేసుకోవాలి లోభిత్వం అంటారు ఈ గురువు బాగుంటే బాగుండకపోవడం చేత లోభిత్వం పనిచేసి మరి ఆ గుడ్డ సరిగ్గా ఆ చెప్పు సరిగ్గా కుట్టుంచుకోకుండా నడవటము ఇట్లాంటి ఇబ్బందులు బాగా ఎక్కువగా ఉంటాయి శుక్రుల వల్ల వివాహాది శుభకార్యాలు బాగున్నాయి కురుడు వల్ల వ్యవసాయం కానీ లేకపోతే పొలాలు కానీ ఇల్లు కానీ కొనుక్కుంటానికి బాగుంది రెండు గ్రహాలు తప్పితే మిగతా ఏ గ్రహాలు కూడా బాగాలేవు అష్టమ కుజుడు ప్రాణ కంటకుడు పని చేస్తాడు శని కూడా పూర్తిగా బాగాలేడు శని వల్ల కూడా చాలా ఇబ్బందులు వస్తాయి కాబట్టి ఈ రాశి వాళ్ళు ఏం చేయాలి మరి ప్రతిరోజు కూడా రవ్వ పంచదార కలిపి పుట్టల దగ్గర కానీ మట్టి నేలలో కానీ వేయండి ఎందుకంటే ఈ రాశి వాళ్ళకి అన్నదానం చేస్తేనే మీకు ఫలితం వస్తుంది అన్నదానం చేయాలంటే తింటానికి తిండికి లేనా లేక ఇబ్బంది పడటం జరుగుతుంది ఇట్లా అన్నదానం ఏం చేస్తారు చీమలకు కనుక దానం చేస్తే ఆ చీమలు ఏం చేస్తాయంటే ఇప్పుడు మనం కట్టే బిల్డింగులంతా కూడా చీమలను చూచే ఇంజనీర్లు బిల్డింగులు కట్టారు అవి కొన్ని సంవత్సరాలకు ఆహారం దాచిపెట్టుకుంటాయి మనం చేసే బియ్యపర పంచదార కొన్ని సంవత్సరాలు తింటాయి కొన్ని సంవత్సరాలు అన్నదానం చేసినటువంటి మంచి ఫలితం వస్తుంది కాబట్టి రాశి వాళ్ళు ఏం చేయాలి బియ్యపురవ్వ పంచదార కలిపి మరి చీమల పుట్టలకు కానీ మట్టినాళ్ళలో కానీ వేయండి ఇది కాకుండా శివాలయానికి వెళ్ళి శివాలయంలో చండీ ప్రదక్షిణం అంటారు చండీ ప్రదక్షిణం పదకొండు సార్లు చేయండి ఇది కాకుండా నవగ్రహాల నవగ్రహాలు కుజుడికి శనికి మంగళవారం కుజుడికి శనివారం శనికి పూజ చేయించుకోవడం చాలా అవసరం తర్వాత మాదేవుడి దళాలు తీసుకొని వెళ్ళి శివుడికి పూజ చేయించుకోండి ఇట్లా చేయటమే కాకుండా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి మీకు చెప్పేది ముఖ్యంగా ఏమిటంటే గంజి తాగినా ఇంట్లో ఉంటే మంచిది కాకుండా బయటకు పోయి ఏదో వ్యాపారం చేసుకొని దానివల్ల విపరీతమైన అప్పులు అయిపోయి ఉన్న ఆస్తులు మొత్తం పోగొట్టుకుండే పరిస్థితి ఈ వృష్టికి రాశి కనబడుతుంది ఈ వృష్టికి రాశి వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త సామర్థిక ద్వారా చేస్తే మీ జాతకం చూపించుకోండి ఈ వృష్టికి రాశి అనురాధ అంచురాధి స్వాది విశాఖ విశాఖ నాలుగో పాదం అనురాధ నాలుగు పాదాలు జయష్ట నాలుగు పాదాలు కలిసి వృష్టికి రాశి మీ నక్షత్రాలు మరి అనురాధ జయష్ట ఈ రెండు నక్షత్రాలునో కాదో చూసుకోండి దాని ద్వారా మీ జాతకం చూసుకోవడం మంచిది స్వస్తి మార్చి నెల ముప్పై తారీఖు సంవత్సరాది సంవత్సరాది కాదు అది యుగాది అంటారు యుగాది అనే దానికి అర్థమేందంటే యుగం మొట్టమొదటి రోజు యుగాది ఇది ఈ హిందూ మతం అనాది మతం ఈ అనాది నుంచి వచ్చింది యుగాది యుగాది అనేదానికి అర్థం ఏంటంటే యుగం ఆది యుగం మొట్టమొదటి ప్రారంభం ఈ యుగాది రోజున మనం పంచాంగ శ్రవణం చేస్తాం పంచాంగ శ్రవణం ఎందుకు చేస్తాం అనేది ముందు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది దీన్ని ఎట్లా అంటే పంచాంగ శ్రవణం ఎందుకు చేస్తున్నాం శ్రీకళ్యాణ గుళావహం మన ఇంట్లో మంచి శుభకార్యాలు జరగాలి శ్రీకళ్యాణం సీతారాముల కళ్యాణం చేస్తాం అది చేసిన తర్వాత మన ఇంట్లో శుభకార్యాలు చేస్తాం అందువల్ల సంవత్సరాది వచ్చిన తర్వాత ముందు పంచాంగ శ్రవణం చేస్తాం పంచాంగ శ్రవణం చేసేటప్పుడు దేనికి చేస్తున్నా అనే శ్లోకం ఉంది శ్రీకళ్యాణ గుం మనం ఎప్పుడు కూడా మన ఇంట్లో శుభకార్యాలు జరగాలి బాధలు ఉండకూడదు మరి కష్టం ఏడుపు మర్చిపోలేనటువంటి బాధలు లేకుండా బాగుండాలి రిపుహరం శత్రుత్వం ఎవరితో మనకు లేకుండా ఉండాలి రిపుహరం దుస్వప్న దోషాపహం చెడు కళలు వస్తాయి రాత్రి వచ్చిన కళ లేచి కూర్చున్న తర్వాత నిజంగా జరిగినట్లే ఉంటుంది నిజంగా జరిగింది ఎవరో చచ్చిపోయినట్లు కల కాదు చచ్చిపోయినారు ఏరా ఈ కలగా నవరా అంటే నమ్మడు వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళు బాగున్నారనే అన్న తర్వాత కూడా బాధపడతాం దుస్వప్న దోషాపహం దుస్వప్నాలు రాకుండా ఉంటాయి మరి శ్రీకల్యాణం శుభం జరగాలి రిపుహరం శ్రీకళ్యాణ గుణాభావం రిపుహరం శత్రుత్వం లేకుండా ఉండాలి దుస్వప్నాలు రాకుండా ఉండాలి దుస్వప్న దోషాభావం గంగా స్నానం విశేష పుణ్యఫలం గంగ ఎవరు ఈశ్వరుడు నిత్యని పెట్టుకున్నాడు ఈశ్వరుడు నుంచి గంగ వచ్చింది ఆ వచ్చింది హరిద్వార్ అంటారు హరిద్వార్ అంటే విష్ణుమూర్తి పాదాల దగ్గరికి ఆ గంగని వదిలాడు ఆ గంగలో స్నానం చేస్తే విశేషమైన ఫలితం వస్తుంది గంగా స్నాత స్నాన విశేష పుణ్య ఫలం గోదాన పుల్య తుల్యండాం ఆవు దూడతో కూడిన ఆవుని ఇస్తే చాలా విపరీత విశేషమైన పుణ్యం వస్తుంది గోదాన తుల్యండాం తర్వాత ఆయుర్వృద్ధి శుభకరం ఆయుష్ పెరుగుతుంది సంతాన సంపత్కరం సంతానం మంచివాళ్ళుగా ఉంటారు బాగా పైకొస్తారు సంతాన సంపత్కరం శ్రీకళ్యాణ గుణావహం నిపుహరం దుస్వప్న దోషాపహం శాస్త్ర విశేష పుణ్య భరగము ఎన్నో శాస్త్రాలు మనం చూడకపోయినా చదవకపోయినా ఎన్నో శాస్త్రాలు చదివినటువంటి ఫలితం వస్తుంది శాస్త్ర విశేష పుణ్య భరదం గోదాన తుల్యం రుణం ఆయుర్వృద్ధత మొత్తం ఆయుష్ పెరుగుతుంది ఆయుర్వృద్ధి ఉత్తమం సంతాన సంపత్కరం సంతానం మంచివాళ్ళు అవుతారు సంతాన శాస్త్ర నానాశాస్త్రం అన్ని శాస్త్రాలు సూచన అవుతుంది నానా శాస్త్ర సుధా సుసాగరం పంచాంగం ఆకర్షిస్తాం ఈ పంచాంగం వింటే సంవత్సరాది పండుగ రోజున అంత విశేషమైన ఫలితం వస్తుంది సరే ఆ రోజున దేవుడికి దీపారాధన చేసి పూజ చేస్తాం పూజ చేసిన తర్వాత పచ్చడి అంటారు పచ్చడి కాదు వేప ప్రసాదం వేప చేదు మామిడికాయ పులుపు తర్వాత వేప చేదు కాదు వేప పువ్వు వగరు ఉంటుంది వగరు పులుపు చేది చేదు పులుపు అనేదానికి మామిడికాయ పులుపు తీపికి బెల్లం వేస్తున్నారు తేనె విజారి ఇది అంతా కలిసి చేదు వగరు పులుపు తీపి ఇవన్నీ కూడా చూడాలి మరి ఏదైనా మనం శుభకార్యం చేసుకుంటే తీపి పెడతాం తీయగా ఉంటే సంతోషంగా ఉంటుందని చేదు అంటే ఏదైనా చెడు జరిగితే చేదు ఇట్లాంటి చేతులన్నీ కూడా వస్తూ ఉంటాయి మంచి చెడులన్నీ కూడా ఓర్చుకొని ఈ సంవత్సరం అంతా మనం బాగుండటం కోసమని సంవత్సరాది పండుగ రోజున పంచాంగ శ్రవణం చేస్తాం పంచాంగ శ్రవణం కూడా చెప్పబడుతుంది ఇది చెప్పింది బాగా గుర్తుపెట్టుకోండి పంచాంగ శ్రవణం తప్పనిసరిగా సంవత్సరాది పండుగలు చేయండి మీకు అన్ని విధాలా బాగుంటుంది స్వస్తి